శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఏ పని అనుకున్నా సరే అది జరగడం లేదు, కోరిన కోరికలు తీరడం లేదు, ఎన్ని మంత్రాలు ఎన్ని పూజలు చేసినా సరే అసలు ఇంచు కూడా ఫలితం దొరకలేదని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు పఠించినట్లయితే మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. మీరు కోరుకున్నవి కోరికలు అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేరడం మొదలవుతాయి. ఇక కోరికలు లేని వారంటూ ఎవరూ ఉండరు కదండి. అయితే ఈరోజు మన కోరిక అనేది తప్పకుండా ఏదో ఒక నెరవేరేలా వస్తుందన్నమాట. అంటే డబ్బు సంపాదించాలన్నా, ఉద్యోగం కావాలి, నేను సంతోషంగా జీవించాలి, నా అప్పులన్నీ తీరిపోవాలి అని మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు కోరుకున్న వ్యక్తితో నాకు వివాహం జరగాలి, సంతానం కలగాలి, నా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి ఏదో ఒక కోరిక అనేది మనకు కావాల్సింది ఏదో ఒకటి అనిపిస్తూ ఉంటుంది కదా. ఇది జరిగితే ప్రతి ఒక్కటికి మంచి అనిపిస్తుందంటే అలాంటి కోరిక ఏదైనా సరే ఈ మంత్రంతో తప్పకుండా తీరుతుందండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా మనం ఒకరిలా జీవించాలి అనుకోవడం అస్సలు తప్పు. అది మన మూర్ఖత్వం కూడా అవుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు ఇచ్చిన దాంట్లో తృప్తి పడండి. తప్పకుండా ఆ భగవంతుడు మీకు ఎంతో రెట్టింపుతో సహాయం అనేది అందిస్తారు. అలా కాకుండా నేను వాళ్ళలా ఉంటే బాగుంటాను, వీళ్ళలా జీవిస్తాను అని మోసం చేసైనా సరే మంచిగా డబ్బులు సంపాదిస్తానంటే మాత్రం అది చాలా తప్పు. ఒకరిలా ఉంటే ఏంటంటే మనలాగా ఉన్నట్లయితే అప్పుడే సంతోషంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక్కసారి జీవించి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకరి కోసం మారడం కాకుండా మీరు మెల్లగా ఎప్పట్లాగే మునిపటిలాగే ఉన్నట్లయితే అప్పుడు మీ మనసుకు కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిది. ఒక్కసారి మీరు అలా మాట్లాడి చూడండి, డెఫినెట్గా మంచి జరుగుతుంది. మనం అనుకున్న పనులు సక్సెస్ అవ్వడానికి మనం అనుకునేది ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క మంత్రం అన్నమాట, కార్యమంత్రం అన్నమాట. మీరు ఎలాంటి కార్యాలు తలపెట్టినా సరే అందులో విజయం రావాలన్నా సరే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా త్వరగా నెరవేరిపోవాలని అనుకున్నప్పుడు ఈ వారాహి మంత్రం యొక్క అంటే కార్యసిద్ధి మంత్రాన్ని పఠించి చూడండి. తప్పకుండా మీరు కోరింది ఏదైనా సరే మీ ముందుంటుంది.
నమ్మకంతో చేయాలన్నమాట. కొంతమంది కోరికలు తీరుతాయా తీరవా అని మధ్యలోనే ఆపేస్తారు. ఆ దేవుడు లేడని చెప్పి కొంతమంది నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయవద్దండి. భగవంతుడు మనకి కోరింది ఇవ్వలేదంటే ఇంకా ఏదైనా సరే గొప్పది ఇస్తారని అర్థం. లేదంటే ఆ కోరిక తీర్చడం వల్ల మనకి ఏదో ఒక హాని జరగబోతుందని అర్థం అన్నమాట. భవిష్యత్తులో అయినా సరే మన జీవితాన్ని నాశనం చేసేదే ఉంటుంది ఆ కోరిక. కాబట్టి అందుకే ఆ భగవంతుడు ఇవ్వడు. ఆ భగవంతుడు మనం అడిగిన వెంటనే ఇచ్చాడంటే అది ఆలోచించి అది మన భవిష్యత్తులో దానివల్ల మనకి ఏదైనా నష్టం అనేది జరుగుతుందనేది ఆలోచించి ఇస్తారు. అందువల్ల మీకు ఆ భగవంతుడు ఏదైనా కోరిక వెంటనే ఇవ్వకపోతే ఎందుకలా జరుగుతుంది, మన కోరికలో అసలు న్యాయం ఉందా, మన కోరికల వల్ల ఇతరులకి ఏదైనా హాని జరుగుతుందా లేదా మనకేదైనా హాని జరుగుతుందా అనేది 1కి 10 సార్లు ఆలోచించండి. తర్వాత ఆ నిర్ణయం అనేది తీసుకోండి. అయితే మీరు ఎప్పుడు కూడా కోపంలో అస్సలు నిర్ణయాలైతే తీసుకోవద్దు. ఎందుకంటే అవి మన జీవితాన్ని నాశనం చేసేస్తాయి. అయితే ఇప్పుడు చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటంటే, మనం కోరుకున్న కోరికలు పనులు అన్నీ కూడా సక్సెస్ కావడానికి మనం జపించాల్సిన మంత్రం ఏంటో ఇప్పుడు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమో నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమో నమః అనే మంత్రాన్ని చూశారు కదండి. ఈ మంత్రం అనేది బీజాక్షరాలతో కూడిన అమ్మవారి యొక్క మంత్రం. మనం ప్రతిరోజు కనుక 108 సార్లు పఠించినట్లయితే మంచిగా మీకు ఫలితం అనేది వస్తుంది. మరికొంతమందికి డౌట్స్ అనేవి ఉంటాయి. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు చెప్పుకొచ్చా అంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. లేదు మాకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, అమ్మ మీద భారం వేసి పూర్తి సమస్యను అమ్మవారితో ఈ మంత్రాన్ని చెప్పుకుని జపించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఆ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా మొదలు పెట్టాలి, ఏ సమయంలో చెప్పుకోవాలంటే మీరు రాత్రి పడుకునే ముందు కావచ్చు, లేదా హోరా సమయంలో కావచ్చు, లేదంటే రేపు ఏదైనా మంచివారంటే మంగళవారం, శుక్రవారం, అమ్మవారికి ఇష్టమైన ఆదివారం, పౌర్ణమి, అమావాస్య తిథులు, ఏ తిథుల్లో అయినా సరే చెప్పుకోవచ్చు. లేదంటే ఈ రోజు మీకు ఎక్కువగా కష్టాలనుకుంటే ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని జపించుకొని పడుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండండి అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.